Welcome to P V R News. స్వతంత్ర దినోత్సవం వేడుకల సందర్భంగా మాచర్ల పట్టణంలో హర్ ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా municipal chairman Madar Saheb, commissioner Venubabu పాల్గొన్నారు. మున్సిపల్ కార్యాలయం నుంచి బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. బస్టాండ్ కూడలిలో మానవహారం ఏర్పాటు చేసి స్వతంత్ర సమర యోధుల త్యాగాలను స్మరించుకుంటూ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు ఓర్సు క్రాంతి కుమార్, సీనియర్ నాయకుడు పోకూరి కాశీపతి, మస్తాన్ రావు, ఏచూరి సురేష్, సజ్జన్, కాసయ్య, నాగిరెడ్డి, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
భారత మాతాకి, భారత మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని మనం ఘన ఘనంగా జరుపుకుంటూ జరుపుకోబోతున్నాం. దానిలో భాగంగా ఈరోజు మాచర్ల పట్టణంలో ఘర్ తిరంగా యాత్రను ఈరోజు విజయవంతంగా మనందరం జరుపుకున్నాము.
ఇక్కడే ఉన్నా, ఇక్కడే ఉన్నా, ఇక్కడే ఉన్నా ఇప్పుడు దాకా.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మదార్ సాహెబ్ గారికి, అట్లానే ఆఫీస్ స్టాఫ్ కి, సెక్రటరీలకి అందరికీ కూడా ధన్యవాదాలు. అట్లానే మాచర్ల ప్రజలకు, పార్టీ పెద్దలకు అందరూ కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మనం విజయవంతం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం స్వాతంత్రం సిద్ధించిన నాటి నుంచి రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో నిర్వహించుకుంటున్నాము. దాన్ని ప్రజలకి విజయం ప్రజలకు చెప్తూ ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకున్నాము. కాబట్టి అందరూ సేవాభావంతో అందరూ కూడా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన చైర్మన్ గారు మదార్ సాహెబ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్తే మిత్రమా.
ఈ కార్యక్రమాన్ని యావత్ భారతదేశంలో ఉన్నతంగా నడుపుకుంటున్న ప్రతి భారతీయుడికి అభినందనలు, శుభాభినందనలు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మా మున్సిపల్ కమిషనర్ గారు వేణుబాబు గారికి, మున్సిపల్ స్టాఫ్కి, అలాగనే మన మెప్మా మహిళలకు, స్టాఫ్కి, ప్రతి ఒక్కళ్ళకు, మాచర్ల ప్రజలకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈ ప్రోగ్రాం సెంట్రల్ గవర్నమెంట్దే కాదు, యాజ్ వెల్ యాజ్ రాష్ట్ర గవర్నమెంట్ కూడా కాదని చెప్తున్నాను. భారతదేశంలోని ప్రతి ఇంటికి తిరంగ జెండా ఎగరాల్సిన ఆవశ్యకత ఉందని ప్రతి సంవత్సరం మేము చెప్పుకోవటం కాదు.
ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మన ప్రతి ఇంటి మీద ఈ త్రివర్ణ పతాకం ఆవిర్భవించిన పింగళి వెంకయ్య గారు సర్వీసులు పూజనీయులు పింగళి పింగళి వెంకయ్య గారిని స్మరించుకోవాల్సిన దినం కూడా. ఆయన ఒక ఒక చోట తన కొడుకు ఉద్యోగం కావాలంటే అప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ లో నువ్వు ముఖ్యమంత్రి అవుతావు, నీ కొడుకు ఉద్యోగం వస్తుందంటే నిస్వార్థ సేవకు ప్రతిఫలం అవసరమా అనే ఒక ఉన్నతమైన నానుడి చెప్పి ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయులు ప్రాయులుగా నిలబడ్డారు. ఆయన ఆచరణలో, ఆయన బాటలో మనందరం నడుస్తూనే భారతదేశం ఉన్నతంగా ఉందని మనం తెలియపరచాల్సిన ఆవశ్యకత ప్రతి భారతీయుడి మీద ఉందని ఈ సమావేశం ద్వారా తెలియపరుస్తూ నాకు ఏ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you M N Lal, thank you. Bharat మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
సురేష్ గారు, స్వతంత్రం ఇవ్వమనగానే ఇవ్వాల. పద్దెనిమిది వందల నలభై ఎనిమిది కాబట్టి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వచ్చింది. వందేళ్ళు పోరాడారు. ఈ నేపథ్యంలో దాదాపు పదిహేను లక్షల మంది ప్రాణాలు పోయాయి. వాళ్ళ త్యాగం ఎంతో ఉంది. ఇవాళ మనం స్వతంత్రాన్ని ఎట్లా పడితే అట్లా చేసుకుంటున్నాం. ఒక వాళ్ళ త్యాగాన్ని గుర్తించుకోవట్లేదు. వాళ్ళ మహనీయుల త్యాగాల వల్ల ఎన్నో వచ్చి ఉద్యోగాలు మనం మనం మన కాళ్ళ మీద బతుకుతున్నాం. కానీ రేపటి పౌరులకు కూడా స్వచ్ఛమైన భారతాన్ని అందించేందుకు ప్రతి ఒక్కరు కృషి చేయాలి. అలాగే స్వతంత్రం భారత మాతాకి, భారత మాతాకి, భారత మాతాకి, వందే వందే వందే. చైర్మన్ గారికి, అలానే మా స్టాఫ్ అందరికి కూడాను, మాచర్ల ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. రేపు పదిహేనవ తారీఖు మనమందరం కూడా ఘనంగా స్వాతంత్ర దినోత్సవాన్ని మన ఆఫీసుల దగ్గర, మన ఇళ్ళ దగ్గర, అట్లానే పబ్లిక్ ప్లేసులన్నింటిలో కూడా జరుపుకోవాలని అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. Thank you.
మరి ప్రజలారా, ఈ యొక్క ర్యాలీ మున్సిపల్ దగ్గర నుంచి మన చైర్మన్ మల్లేశ్వర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ర్యాలీకి మన మున్సిపల్ కమిషనర్ గారు కొన్ని విషయాలు మనకి చెప్తారు. భారత్ భారత్ మాతా కీ వందే.
వందే భారత్ మాతా కీ భారత్ భారత్ మాతా కీ.
పట్టణ ప్రజలకు శుభవార్త అండి. మన రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ స్కీమ్ని తీసుకుని వచ్చింది. ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ అంటే గతంలో మీరు అనాథరైజ్డ్ లేఅవుట్లో ప్లాట్లు ఇల్లు కట్టుకున్నట్టయితే ఫోర్టీన్ పర్సెంట్ ఛార్జెస్ కట్టాల్సి ఉండేది. దాంట్లో ఇప్పుడు రాయితీ ఇచ్చి ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇచ్చి సెవెన్ పర్సెంట్ కట్టుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. లేఅవుట్లు అనాథరైజ్డ్ లేఅవుట్ మొత్తం కాకపోయినా ఇండివిజువల్ ప్లాట్గా కూడా మీ ప్లాట్లని రెగ్యులరైజేషన్ చేసుకోవచ్చు. ఇట్లా చేసుకుంటే మీకు లోన్లు తీసుకునేటప్పుడు కానీ మీ పిల్లల విద్యాభ్యాసానికి కానీ ఆ ప్లాట్లు ఉపయోగపడతాయి. దయచేసి నా వీలైనంత తొందరలో తొందరలో మీరందరూ కూడాను అప్లై చేసుకొని రెగ్యులరైజేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.